అరే ఎలా అయితే మనం అయితే ఇంకో బంగ్లా మీకు అయితే వచ్చిన ఇంకో చూడొచ్చు. ఇంకో ఇంకో రేనాడు ఉన్నాడు నాతోటి.
ఆగురా, కింద నుంచి మీకంటే దమ్ము అవుతుంది, ఆగు.
మనమైతే ఇప్పుడు కింద నుంచి పైకి అయితే వచ్చినాం. మట్టి ఇలా సండే కాబట్టి ఎగ్జామ్స్ అయితే అయిపోయినాయి. ఇక ఎఫ్ఏ ఎస్ఏ వన్ ఎగ్జామ్స్ ఉన్నాయని నేను ఇక కొంచెం వీడియోలు తీయలేను, బంద్ చేసిన.
గాయస్,
అందుకే ఇప్పుడైతే ఎగ్జామ్స్ అయిపోయినాయి, అంత అయిపోయినాయి. ఇక ఇప్పుడు అయితే వీడియోలు స్టార్ట్ చేయాలి.
ఎగ్జామ్ ఏంటిదని చాలా కొట్టారు సార్లు అందరు. చచ్చిపోవడా మంచిగా ఉండే ఎగ్జామ్ తప్ప. ఓ పురాడు హాయ్, ఎందుకంటే బూగలు ఎత్తుర్రా.
ఏమో ఇవన్నీ
అయ్యో అప్పండి బాయ్ పతంగి.
అవి భోగాలన్నీ బాగానే వచ్చినాయి.
ఒకటి
పాదవాసం
అరే రోజు ఏమైనా
నైస్. పోయిన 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 వీడియో అయితే నేనైతే ఏదంటే లైట్ల వీడియో పెట్టినాక లైట్ అయితే బిల్డింగ్ అయితే సెట్ చేసినాం. కానీ ఆ వీడియో నేను తీసినా కానీ అర్జున్ దాంట్లో తీసిన, అది నేను పెట్టలేను. ఆడు పంపించలేడు, నేను ఎడిట్ చేయలేడు, ఎడిట్ చేస్తా అని చెప్పి చెప్పాడు, చేయలేడు. నేను చేయలేను, అయిపోయింది. ఆడే పోయింది, ఇది అయిపోయింది, అన్నీ ఏడే పోయింది,
అయ్యో ఎటో పోయింది కాదు వీడియో అంతా డిలీట్ చేసేసిన నేనే.
అంతా అయిపోయింది. ఇక మనమైతే ఇప్పుడైతే ఒక వీడియో ఇద్దామని బట్టి ఒక వీడియో అని వస్తుందని ఇక టైం పాస్ చేస్తున్నా ఈ వీడియో. టైం అయితే కూడా అంటే కొంచెం మాల అవుతుంది రోజు రోజు రోజుకి. అదేందిరా ఎన్ని అంత ఏంది అది?
రేయ్ ఏ ఎదురు మేకలంతా నీకు
ఈ అమ్ముకో అది అదింకే పనికి వస్తావు, అదింకే
ఏమంటున్నావు?
అదింకే పనికి వస్తావు అంటున్నా.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అయితే మొత్తం రోజుకి తెల్లారుతూ నువ్వేం సబ్బు వాడుతున్నావు, ఏం వాడుతున్నావు?
చచ్చా. ఎలా?
సబ్బతే ఏం పడతలే.
సబ్బు వాడుతా, సంతు సబ్బు వాడుతున్నట మనం.
సంతూర్
సంతు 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 డాన్స్ అయితే చేస్తున్నాడు. ఎక్కడ దొరికినావురా మాకు అంతా నువ్వు? ఎక్కడ దొరికినా?
సిరిసిల్లలా సాయినగర్లా దొరికినారా నీకు?
నాకా? మరి నేనే నీకేడా దొరికినా? నీకేడా దొరికినా నేను?
నువ్వా ఎడ దొరికినా చెప్పాలా? ఎడ దొరికినావంటే మీ ఇంట్లో.
ఆయన దొరికినా.
మరి ఎడ దొరుకుతారా? బాత్రూంలో దొరికినారా నాకు? నువ్వు ఎందుకు దొరికినా దొరకకపోతే మంచిదే.
ఇప్పుడైతే దీని పైన అయితే ఎక్కినాడు, నా కింద ఉన్నాడు.
అది ఏ ఇదా టవరా?
అంటే అది ఏంటిదిరా? ఇది ఇది ముందరిది.
ఈ టవర్ అంటే ఇదా? అదా అది నాకు కూడా తెలియదు. అది జియోది కావచ్చు, జియో నెట్వర్క్ ఏదో అంటారు, నాకు కూడా అంత తెలియదు.
దానికి మరి సీసీ కెమెరా ఎందుకు కట్టిర్రు?
అది తీసుకోవరు ఉందా వాడి దిక్కు,
సీసీ కెమెరా ఉంది.
నాకు కూడా తెలియదు ఎందుకు పెట్టారు.
ఇక నువ్వు చదువు ఎందుకురా?
అరే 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 ఎందుకు మరి నువ్వు ఎందుకు నువ్వు చదువుకొని ఎందుకురా?
చదివే చదువు నాకు రాదు, నేను ఫస్ట్ చెప్తున్నా నాకు రాదని. అరే
గాయస్ ఇంకో ఎవ్వరు వీడియో తీస్తలేరు, ఎవ్వరికి పట్టింపు లేదు ఆ వీడియోలు తీయాలని ఎవ్వరికి లేదు. అర్జున్ అర్జున్ వాడు అర్జున్ అర్జున్ ఆని వీడియో ఆడే తీసుకుంటుండు, మనం వీడియోలు పెడదామనా.
ఆడు ఆయనకి కొంచెం ఫిగర్ వచ్చింది గైస్.
ఎన్ని ఎన్ని రోజులు వస్తారా ఎగ్జామ్స్ ముందు నుంచి ఒక ఒక వీడియో నేను లైట్లో ఆ వీడియో మేము ఇద్దరము ఎవరో ఉన్నప్పుడు తీసినాం. తర్వాత నుంచి ఇలా వీడియో ఎగ్జామ్స్ ఉన్నాయి ఆడి నేను ఎగ్జామ్స్ ఉన్నా నేను కూడా పెట్టినా. ఇక నేను కూడా మరి ఒక మొన్న మొన్న ఒక రోజు వర్షం ఏదో బాగా కొడుతుందని ఒక రోజు హాలిడే ఇచ్చారు. ఏ రోజు ఫ్రై ఫ్రైడేనో ఎప్పుడో నాకు కూడా ఫ్రైడే కావచ్చు.
ఫ్రైడే ఫ్రైడే
అప్పుడు ఆ రోజు ఇచ్చారు. ఆ రోజు ఒక వీడియో వస్తుంది.
అప్పటి నుంచి జ్వరం వచ్చింది.
ఆ రోజు వాన వాళ్ళే మొత్తం వాన వాళ్ళే ఎండ కొడుతుంది మొత్తం. ఇప్పుడు ఎట్లా ఎండ ఉంది ఇట్లా మీకు కనిపిస్తుంది, ఎండ ఎట్లా కొడుతుంది అట్లా కొడుతుంది. మొన్న మొన్న కూడా అట్లనే కొట్టింది, అసలు వాననే లేదు.
గింజలు ఎక్కువ పట్టింది మొన్న అయితే గైస్.
వీడియో పెడితే అయిపోవు. నేను ఆ రోజు తీద్దామంటే ఎవ్వరు రాలేరు, జ్వరం వచ్చింది, కాలు నొస్తుంది అని ఎవ్వరు రాలేరు. ఇక మేమైతే ఇప్పుడైతే ఈ వీడియో అయినా వస్తుంది అని ఏదో ఒక టైం పాస్ చేద్దాం ఇట్లా.
నేను ఆ రోజు ఏమైంది తెలుసా, పెద్ద ప్లానింగ్ చేసిన. అంటే ఏమైంది, సైకిల్తో స్పీడ్ అవుతున్నా, చైన్ బ్రేక్ ఉండే, చైన్ నుంచి కింద పడితే ఏలు ఇరిగింది. ఇది
గుర్తుందా?
సరే
మన హాస్పిటల్కి కూడా హాస్పిటల్కైనావా?
హాస్టల్కి పోతారా ఎవరైనా?
కాదు హాస్పిటల్.
హాస్పిటల్ పైన పైన. అరే అలా సండే రా, మనం పార్టీ చేస్తున్నాం అంటున్నా నేను.
ఏం పార్టీ? గై సౌండ్ వస్తుందా? ఇళ్ళకి వెళ్ళి బైబుల్ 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 ఇళ్ళకి వెళ్ళిద్దామని. అరే ఇళ్ళకి రారా, ఇలా ఈడ ఆడ నిలిచాడా?
Bye
hi
bye
bye. ఇప్పుడు ఇవాళ కూడా వచ్చింది. ఓకే గైస్, ఈ వీడియో అయితే నచ్చినట్లయితే అయితే like, share, comment, subscribe. Bye bye చెప్పరా.
bye friends.
Bye.